కరీంనగర్లో ఈరోజు సాయంత్రం ఘనంగా గణేష్ నిమజ్జనోత్సవాలు ప్రారంభమయ్యాయి. నగరంలోని పాత బజార్ వద్ద ఏర్పాటు చేసిన నెంబర్ 1 గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి తర్వాతే గణేష్ నిమజ్జన ఉత్సవాలు ప్రారంభం కావడం ఆనవాయితీ. 1946లో ప్రారంభమైన ఈ సాంప్రదాయం నేటికి కొనసాగుతుంది. అందులో భాగంగా కేంద్ర మంత్రి bandi sanjay కొద్దిసేపటి క్రితం కరీంనగర్ పాత బజార్ నెంబర్ 1 గణేష్ మండపం వద్దకు విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. డప్పు వాయిద్యాలు, భక్తులు వినూత్న రీతిలో బండి సంజయ్కు స్వాగతం పలికారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల నిర్వహణలో విధులు నిర్వహించిన పోలీసులను శాల్వా కప్పి సన్మానించారు. అక్కడి నుంచి నేరుగా కరీంనగర్లోని టవర్ సర్కిల్ వద్దకు విచ్చేసి పూజల్లో పాల్గొన్నారు. మరోవైపు టవర్ సర్కిల్ వద్దకు భారీగా భక్తులు తరలివచ్చారు. యువకులు, చిన్నారులతో టవర్ సర్కిల్ కోలాహలంగా మారింది. సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలతో టవర్ సర్కిల్ సందడిగా మారింది.
మధవ్యోసానీతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుష్టేజోదయాతి జయలక్ష్మీ గణపతయే నమో వాదే మంగళమూర్తే తే జయమంగళమే వాస్తు గంగాధర నందన గౌరాంగ వినిదురస్తు దివ్య మంత్ర ఏకదంత శూర్పకర్ణ గజవక్త్ర చతుర్థక పాశాం అంకుశ వరదం ఇదం మే సుమంతకాంతి అంతకంతకాత్మజం అచిన్.
నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నవరాత్రులు ఘనంగా పూజలు అందుకున్న గణేశుడు ఈరోజు కరీంనగర్లో నిమజ్జనోత్సవ కార్యక్రమానికి ఇలా బయలుదేరడం జరిగింది. అన్ని రకాలుగా ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. గత 79 సంవత్సరాలుగా కరీంనగర్లో వినాయక చవితి టవర్ సర్కిల్ దగ్గరికి పాత బజార్ గణేష్ 79 సంవత్సరాలుగా నెంబర్ 1 వినాయకుడు. ఆ విఘ్నేశ్వరుడికి పూజ చేసిన అనంతరం మిగతా గణేషులు అన్నీ కూడా ఇవాళ వినాయక చవితి నుంచి నిమజ్జనోత్సవానికి పోవడం ఆనవాయితీగా వస్తున్నది. దానిలో భాగంగానే ఈరోజు పూజ జరిగింది. మరి ఒక మంచి వాతావరణంలో, ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో, కోలాహల మధ్య, బ్యాండు మేళాల మధ్య, విఘ్నేశ్వర మహారాజ్కి జై నినాదాల మధ్య, భారత్ మాతకి జై నినాదాల మధ్య, జై శ్రీరామ్ ఘోషాల మధ్య ఈరోజు కరీంనగర్లో వినాయక నిమజ్జనోత్సవం ప్రారంభమైంది. అందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఈ నిమజ్జనోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఎక్కడ ఎలాంటి పుకార్లు నమ్మకుండా, తప్పు ఆలోచన లేకుండా, ఇదే పద్ధతిలో, ఇదే భక్తియుత ధార్మిక వాతావరణంలో, ఒక ప్రశాంతమైన వాతావరణంలో, సంతోషకరమైన వాతావరణంలో ఈ గణేష్ నిమజ్జనోత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దయచేసి తప్పుడు ప్రచారాలు నమ్మకండి, అధికారులకు సహకరించండి.